Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మంచు ఇంట వ్యవహారాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. మోహన్ బాబు వివాదం సంచలనంగా మారింది. కేసులు, విచారణ బైండ్ ఓవర్లు చోటు చేసుకుంటున్నాయి. ఆ తర్వాత క్రమేణా వివాదం సద్దుమణిగింది. మనోజ్ తిరిగి సినిమా షూటింగ్లో బిజీ అయ్యారు. అదే సమయంలో మనోజ్ మౌనిక దంపతులు సంచలన నిర్ణయం తీసుకున్న దిశగా అడుగులు వేస్తున్నారు. ఆళ్లగడ్డ వేదికగా తమ పొలిటికల్ ఎంట్రీ పైన ప్రకటన చేయనున్నట్టు ప్రచారం సాగుతుంది. మోహన్ బాబు నివాసంలో వివాదంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. మనోజ్ పై దాడి, ఇంకా మోహన్ బాబు ఆసుపత్రిలో చేరిక, పోలీసు కేసులు, మీడియాపై దాడిలో మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు కావడం, ఈ వివాదం సద్దుమణిగింది. ఎవరి పనుల్లో వారు బిజీ అవుతున్నారు. ఈ సమయంలోనే మనోజ్ మౌనిక ఇద్దరు ఆళ్లగడ్డకు వెళ్తున్నారు. వారిద్దరూ ఆళ్లగడ్డకు భారీ కార్ల ర్యాలీలో బయలుదేరారు. ఇప్పటికే చేరుకున్నారు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్న భూమా కుటుంబం మద్దతుదారులు సమాచారం ఇచ్చారు. వారంతా ఆళ్లగడ్డకు చేరుకున్నారు. అయితే వీరితో సమావేశం ద్వారా మనోజ్ మౌనిక కీలక ప్రకటన సిద్ధమైనట్టు సమాచారం. వీరి పొలిటికల్ ఎంట్రీకి వేదికగా ఆళ్లగడ్డను ఎంచుకున్నట్లు చెప్తున్నారు. గతంలోనే భూమా మౌనిక ఎన్నికల్లో పోటీ చేసే అంశం పైన చర్చ జరిగింది. అయితే గత ఎన్నికల్లో భూమా అఖిలప్రియ టీడీపీ నుంచి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గెలుపొందారు. మౌనిక వివాహం చేసుకోవడంతో రాజకీయ ఎంట్రీ నిలిచిపోయింది. కాగా తాజా వివాదంతో తాము రాజకీయంగా బలపడాలని ఈ ఇద్దరు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అందులో భాగంగా కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ నుంచే తమ పొలిటికల్ ఇన్నింగ్స్ ను ప్రారంభించాలని డిసైడ్ అయినట్టు సమాచారం. మౌనిక, మనోజ్ ఇద్దరు జనసేనలో చేరేందుకు సిద్ధమైనట్లు భూమా మద్దతుదారుల్లో కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. గతంలో మోహన్ బాబు టీడీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. అటు మౌనిక సోదరి అఖిల టీడీపీ ఎమ్మెల్యేగా ఉండడంతో జనసేన వైపు ఈ ఇద్దరు ఆసక్తికరంగా ఉన్నట్లు చెప్తున్నారు. మనోజ్ తొలి నుంచి పవన్తో సన్నిహితంగానే ఉంటూ వచ్చారు. అలాగే మనోజ్ పట్ల పవన్ కళ్యాణ్ ఎంతో స్నేహపూర్వకంగా ఉంటారు. దీంతో ఇద్దరు జనసేన నుంచి రాజకీయ ప్రయాణం చేస్తున్నట్లుగా సోమవారం ప్రకటన చేస్తారనే ప్రచారం సాగుతుంది. సో త్వరలోనే పవన్ సమక్షంలో జనసేనలో చేరతారనే వాదన కూడా వినిపిస్తుంది. నిజంగా ఇద్దరు పొలిటికల్ ఎంట్రీ ఇస్తారా, రాజకీయంగా ఏం చేయబోతున్నారన్న ఆసక్తి మాత్రం ఇప్పుడు సినీ పొలిటికల్ ఇండస్ట్రీలో కనిపిస్తుంది. సో మంచు ఫ్యామిలీ, మంచు మనోజ్ కావచ్చు, భూమా మౌనిక కావచ్చు, వీళ్ళిద్దరూ జనసేనలో చేరతారని అనుకుంటున్నారా? సో మీ నిర్ణయం ఏంటనేది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.